Welcome to V M teacher. Seventh క్లాస్లో రాజ్యాంగ సవరణలు కొన్ని ఉన్నాయి, అవేంటో ఒకసారి చూస్తాం. సవరణ అంటే రాజ్యాంగానికి మార్పులు చేర్పులు చేయడం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో నలభై రెండు రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికలో సామ్యవాద, లౌకిక అనే పదాలను చేర్చడం జరిగింది. ప్రవేశిక అంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మనం ప్రవేశిక అంటాం. సామ్యవాదం అంటే సమసమాజం, సంపద ఒకచోట కేంద్రీకృతం కాకుండా అందరికి సమానంగా పంచబడాలి. లౌకిక అంటే మత ప్రమేయం లేని రాజ్యం, అంటే ప్రభుత్వ వ్యవహారాల్లో మతం జోక్యం చేసుకోకూడదు. ఓకే, ఇదే రాజ్యాంగ సవరణ ద్వారా నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులను స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు రాజ్యాంగంలో ప్రాథమిక విధులను యాభై ఒకటి ఏ ఆర్టికల్లో పది చేర్చడం జరిగింది. ప్రాథమిక విధులు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం నాటికి ఎన్ని విధులు ఉన్నాయి? పది. యాభై ఒకటి ఏ సబ్ క్లాస్ ఏ. ఈ ప్రాథమిక విధుల్ని మనం రష్యా దేశం నుంచి స్వీకరించడం జరిగింది. ఇవి నాలుగో భాగంలో, రాజ్యాంగంలో నాలుగో భాగంలో పొందుపరచడం జరిగింది. నెక్స్ట్ నలభై నాలుగో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం. ప్రాథమిక హక్కులు ఏడున్నాయి. ఈ ప్రాథమిక హక్కుల నుండి ఆస్తి హక్కుని తీసివేయడం జరిగింది. ఏ సవరణ ద్వారా? నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కును తీసివేయడం జరిగింది. ప్రాథమిక హక్కుల్ని మనం అమెరికా రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది. రాజ్యాంగంలో ఏ భాగంలో ఉంటాయంటే మూడో భాగంలో పద్నాలుగో ఆర్టికల్ నుండి ముప్పై రెండో ఆర్టికల్ మధ్య ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావన కలదు. నెక్స్ట్ రెండు వేల రెండో సంవత్సరంలో ఎనభై రెండు ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ. యాక్చువల్గా విద్య అనేది ఆదేశ సూత్రాల నలభై ఐదు ఆర్టికల్ ప్రకారం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న బాలబాలికలకి ఉచిత ప్రాథమిక విద్యని అందించాలి. ఆదేశిక సూత్రాలకి చట్టబద్ధత లేదు. కానీ ఈ విద్య అనేది ఒక హక్కు అని విద్యా హక్కు ఇర ఇరవై ఒకటి సబ్ క్లాజ్ ఏ కింద విద్యా హక్కును తీసుకొచ్చి, అంటే విద్యా హక్కుకి చట్టబద్ధతను కల్పించడం జరిగింది. అదే సూత్రాల చట్టబద్ధత లేదు కదా, సో విద్యకి చట్టబద్ధత తీసుకొచ్చి ఇరవై ఒకటి ఏ సబ్ క్లాజ్ ఏ కింద విద్యని ఒక హక్కుగా చేర్చడం జరిగింది. ఇప్పుడు దీనికి విద్యకి ఒక చట్టబద్ధత ఉంది. ఇరవై ఒకటో ఆర్టికల్ అంటే జీవించే హక్కు జపాన్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. ఇరవై ఒకటి ఏ సబ్ క్లాజ్ అంటే విద్యా హక్కుకు సంబంధించింది. ఇదే రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులు పది ఉన్నాయి. పదకొండవ అంశాన్ని చేర్చడం జరిగింది యాభై ఒకటి ఏ ఆర్టికల్ ద్వారా. పదకొండవ అంశం ఏమంటే సంరక్షకుడు కానీ తల్లిదండ్రులను కానీ సంరక్షకుడు కానీ ఖచ్చితంగా పిల్లవాడిని పాఠశాలకి పంపించాలి, విద్యార్జనకి దోహదం చేయాలి అని చేర్చడం జరిగింది. So R T E right to education act two thousand nine రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో విద్యా హక్కు చట్టం చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల పది సంవత్సరం నుండి అమల్లోకి రావడం జరిగింది. ఈ ఆర్టీఈ నుండి ఆర్టీఈ గురించి మనం పర్స్పెక్టివ్స్లో డీటెయిల్స్గా తెలుసుకుంటాం. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బ్రేక్.